Kannada star hero Shivarajkumar తన అభిమానులు అందరికీ శుభవార్త చెప్పారు. క్యాన్సర్ నుంచి తాను పూర్తిగా కోలుకున్నానంటూ స్వయంగా ప్రకటించారు. ఈ విషయాన్ని చెబుతూనే తన గురించి సోషల్ మీడియాలో వస్తున్న రూమర్లని శివన్న ఖండించారు. ఈ మేరకు తన భార్యతో కలిసి ఓ వీడియో సందేశాన్ని అభిమానులకు పంపించారు. 2024 డిసెంబర్ 24 అమెరికాలోని మియామి క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో శివన్నకి బ్లాడర్ క్యాన్సర్ సర్జరీ జరిగింది. సర్జరీ సక్సెస్ అయిందని, తరువాత రిపోర్ట్స్ అన్నీ నెగిటివ్ వచ్చాయంటూ శివన్న దంపతులు ప్రకటించారు. అభిమానుల ప్రార్థనల వల్ల రిపోర్ట్లు అన్నీ నెగిటివ్ వచ్చాయి. పాథాలజీ రిపోర్ట్ కూడా నెగిటివ్ వచ్చింది. ఇప్పుడు మా ఆయన క్యాన్సర్ ఫ్రీ అంటూ శివరాజ్ కుమార్ వైఫ్ గీతా చెప్పారు. ఇక తనపై సోషల్ మీడియాలో వస్తున్న రూమర్లని శివన్న ఖండించారు. నాకు కిడ్నీ మార్పిడి ఆపరేషన్ జరిగిందంటూ వార్తలు వస్తున్నాయి. అది నిజం కాదు. యూరినరీ బ్లాడర్కి సంబంధించిన చిన్న సర్జరీ జరిగింది అంతే. ఈ విషయంలో ఎవరూ కన్ఫ్యూజ్ అవ్వద్దు. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుని మార్చి నుంచి షూటింగ్లకి హాజరు కావచ్చని డాక్టర్లు చెప్పారు. కనుక ఇంకా జోష్తో నేను మళ్ళీ సినిమాలు చేస్తాను. డాన్సులు, ఫైట్లు చూసి మీరంతా ఆశ్చర్యపోతారు అంటూ శివన్న చెప్పారు. రజనీకాంత్ చేసిన జైలర్ సినిమాలో శివన్న ఓ క్యామియో చేసిన సంగతి తెలిసిందే. సినిమా మొత్తంలో ఆ క్యామియో ఇచ్చిన కిక్ అంతా ఇంతా కాదు. కనుసైగలతో తన పవర్ ఏంటో చూపించారు శివన్న. ఈ చిత్రం తర్వాత ఇటు తెలుగు, తమిళం, మలయాళంతో కూడా శివన్నకి క్రేజ్ పెరిగిపోయింది. అందుకే రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబోలో రానున్న RC16 working టైటిల్తో శివరాజ్ కుమార్కి కీలక పాత్ర ఇచ్చారు. సినిమాలో ఈ పాత్రకి చాలా వెయిట్ ఉన్నట్లు టాక్. అలానే రజనీకాంత్, లోకేష్ కనగరాజ్ చేస్తున్న కూలీ చిత్రంలో కూడా శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ సాగుతోంది. ఈ మధ్యలోనే శివన్నకి అనారోగ్యం అని తెలిసి తలైవా ఫ్యాన్స్ కూడా టెన్షన్ పడ్డారు. అలానే రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా తన సినిమా ఎక్కడ డిలే అవుతుందో అని కంగారు పడ్డారు. కానీ అందరికీ తీయని వార్త చెప్పారు శివన్న. కనుక మార్చి నుంచి శివన్న తిరిగి షూటింగ్ సెట్లో అడుగు పెట్టబోతున్నారు.